ఫ్రెండ్స్, ఈరోజు నేను సేమియా ఉక్మా చేయబోతున్నా. టిఫిన్ పొద్దున మార్నింగ్ మనం ఉప్మా చేసుకుంటందుకు ఇది సేమియా. ఇలా ఇది ఇప్పుడు కడాయి పెట్టుకున్నా, దీంట్లో నేను ఉట్టిగా వేపుకుంటున్నా, నూనె వేయకుండా వేపుకోవాలి. కొంచెం ఇట్లా వేయించుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది, పచ్చి వాసన పోతుంది అనమాట వేంపుకుంటే. తర్వాత దానికి కావాల్సిన పదార్థాలు ఇవి: టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, ఆలుగడ్డ, క్యారెట్, ఇవన్నీ వేస్తున్నాను నేను ఉప్మాలో. ఓకేనా? ఇప్పుడైతే ఇట్లా పచ్చి వాసన పోయేదాకా మంచిగా ఇట్లా వేయించుకోవాలి. నూనె వేయొద్దు, నూనె వేయకుండా ఇట్లా మామూలుగా ఇట్లా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి, ఇట్లా ఎర్ర ఎర్రగా అయినాయి కదా, ఇట్లా కలర్ రావాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను నూనె వేస్తున్నా. అది ఒక్కొక్కటే కప్పు, ఒక్కో కప్పు కాబట్టి నూనె కూడా కొంచెం వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు వేగాలి. కరివేపాకు, జీలకర్ర ఆవాలు మంచిగా వేగాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేస్తున్నాం. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని వేగాలి. నేను కొంచెం అంతా అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా, ఉప్మాలో బాగుంటుంది. ఇది ఫ్రెష్ అల్లం వెల్లిగడ్డ. ఇప్పుడు నూరుకుని ఉంటే నేను అల్లం వెల్లిగడ్డ వేస్తే కూడా బాగుంటుంది ఉప్మాలో. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే వేసుకోకుండా అయిపోతుంది. పొద్దున్న టిఫిన్కి బాగుంటుంది. ఇప్పుడు క్యారెట్ ఏందో ఆలుగడ్డ వేస్తున్నా. క్యారెట్ మంచిది పిల్లలకు, పిల్లలు ఇష్టంగా తింటారు క్యారెట్. ఇట్లా ముక్కలు మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇవి బాగా వేగాలి. ఇప్పుడు ఇవి కూడా మెత్తగా అయిపోయినాయి, కొంచెం ఉడికినాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. పెద్దది ఒకటే టమాటా వేసినాం. ఇది బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు ఉప్మా, మంచిగా ఉంటుంది. పొద్దున పూట మన పిల్లలకి కానీ మన ఇంట్లో వాళ్ళు జాబ్లోకి వెళ్ళినప్పుడు కూడా మనం ఏంటంటే ఇట్లా చేసుకోవచ్చు ఈజీగా, చాలా ఈజీగా ఉంటుంది. తింటానికి కూడా జర మంచిగా ఉంటుంది. కడుపులో ఆసర ఎక్కడ నిలుతున్నప్పుడు తినేసి వెళ్ళొచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు రుచికి తగ్గిన ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. అదేంటంటే ఒక కప్పు కదా, 2 కప్పుల నీళ్ళు వేసేసుకుందాం. 2 కప్పుల నీళ్ళు. నీళ్ళు మసిలిన తర్వాత మనం ఇప్పుడు సేమియా వేసేసుకుందాం. అయితే ఎసరైతే మసులుతుంది. నేనైతే ఏదైతే ఇది సేమియా మనం వేపుకున్నామో మామూలుగా అదంతా వేసేసుకుంటున్నాం. వేసేసుకొని కలిపేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలలో అయిపోతుంది. ఫ్రెండ్స్, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ప్లేట్లు వేసి చూపిస్తాం. నేను ఈరోజు ఒకటి చెప్తానండి. నేను ఏంటంటే నా ఇంట్లో కుండలు, నేను కుండలనే చేస్తా కదా. ఈరోజు ఈ నాన్ స్టిక్ దాంట్లో చేసిన నేను. మా కోడలు ఇలా చెయ్యి అంటే ఇలా చేసిన. అది కుండ ఏమైందంటే నేను ఆ కడాయి లాంటి కుండ కింద అంతా అది వేడికి పర్రెలు పెట్టినట్టు ఆయిల్ అంతా కింద పోతుంది పొయ్యి మీద పెట్టినప్పుడు. సరే అని చెప్పి ఇలా చేసిన నేను. నేను అసలు కుండలనే చేస్తాను, మీరు కూడా అనుకోకండి. ఏంటంటే నాన్ స్టిక్ దాంట్లో నేను ఎందుకు చెయ్యను కదా, అసలు ఇలా చేసిన నేను. కానీ చేస్తే కూడా కలర్ అనేది ఇంత మంచి పర్ఫెక్ట్గా రాలేదు. కానీ టేస్ట్గా ఉంది, కానీ పర్ఫెక్ట్గా అనేది దీన్ని నాన్ స్టిక్లో అసలు మనం వండుకోకూడదు. కానీ నేను వండిన ఇక అదేంటో ఏమో. సరే, ఇప్పుడైతే నేను వేరే దాంట్లో వేసి చూపిస్తాను చూడండి. టేస్ట్ అయితే బాగుంది, ఉప్మా అయితే బాగానే అయింది. కానీ కొంచెం నాన్ స్టిక్లో వండుకోకూడదు అసలు అయితే మనము. నేను ఇక ఇందులో వండేసేసిన. టిఫిన్ ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడైతే నేను వేరే దాంట్లో వేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్లేట్లో వేసేసిన కొంచెం ఆవకాయ పచ్చడి, ఇది ఏంటంటే సేమియా ఉప్మా ఇట్లా ఉంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. అంత మంచిగా మనం ఏంది అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగుంది, సూపర్గా ఉంది. నేను ముందే టేస్ట్ చేసినా కూడా ఇట్లా ఆవకాయ అది ఇది పెట్టుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఆవకాయ వేసుకొని తినాలి, తింటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటంటే నాన్ స్టిక్లో వండినవి ఎందుకు చెప్తున్నావు ఎందుకు అని అనుకోకండి. ముందు జాగ్రత్త. ఇవాళ రేపు చాలా బీమార్లు వస్తున్నాయి మనుషులకు. నాన్ స్టిక్ అనేది చాలా మంచిది కాదు. ఎందుకంటే కుండల్లో నేను కుండలు వండుతా, ఈరోజు ఎందుకో వండిన నేను. అట్లా నేను చెప్తున్నందుకు క్షమించండి. ఎందుకంటే మన హెల్త్ చూసుకోవాలి. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.